గణేశాయ నమః. దీపావళి రోజున ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ కూడా లక్ష్మీ పూజ చేసుకోవాలి. ఎంచేతనంటే కనుక మీకు ఉండేటటువంటి దరిద్రం అంతా తొలగేటటువంటి రోజు, ఐశ్వర్యం కురిసేటటువంటి రోజు, లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేటటువంటి రోజు. అంచేత మానకుండా ప్రతి ఒక్కరూ ఈ లక్ష్మీ పూజ మాత్రం దీపావళి రోజు ఖచ్చితంగా చేస్తారు. అంచేత ఎవరికైతే ఐశ్వర్యం కావాలో, సంపద భోగభాగ్యాలు కావాలో వాళ్ళందరూ కూడా ఒక్కసారి లక్ష్మీ పూజ చేసి చూడండి. ఆ తర్వాత మీ జీవితంలో లక్ష్మీ అనుగ్రహం ఎలా ఉంటుందో చూడండి. సాధారణంగా అందరూ చేస్తుంటారు. అయితే ఆ రోజు వచ్చే ఇబ్బంది ఏంటంటే పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోవడం, ఇతర దేశాల్లో ఉండేటటువంటి వారు పూజలు దొరకక ఇబ్బంది పడుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అందుచేత మేము ఏం చేసామంటే ఈ లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా మీకు మంత్రాలతో సహా చక్కగా వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో లింక్ కింద చూడండి. తెలుగులో శ్రీ దీపావళి రోజు లక్ష్మీ పూజా విధానం అని, దీపావళి లక్ష్మీ పూజా విధానం తెలుగులో కనపడుతుంది చూసారా. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో వస్తుంది. చక్కగా వీడియోని ఎదురుగుండా పెట్టుకుని చక్కగా మీ ఇంట్లో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అలాగే ఈ వీడియో కూడా ఒక్కసారి లైక్ చేయండి అని మిమ్మల్ని కోరుకుంటూ స్వస్తి.